Ethipothala water falls ఇది నాగార్జున సాగర్ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇది ఖచ్చితంగా మనం చూడవలసిన ప్రదేశం. దీనిని నాగార్జున సాగర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం మిస్ కాకుండా చూడవలసిన ప్రదేశం. ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుంది.
రెండు పర్సెంట్
క్రొకడైల్ చెప్పు.
క్రొకడైల్స్ కనపడవా?
క్రొకడైల్స్ ఉంటాయని చెప్పారు.
ఉంటే కనపడితే చూడమని చెప్పారు, ఉంటాయి.
ఏ స్నాప్ పెడుతున్నావారా?
మమ్మీ, ఇందాక నేను రెండు క్రొకడైల్స్ చూసాను.
ఈ వాటర్ ఫాల్ దగ్గరలోనే మనకు ఒక టెంపుల్ కూడా ఉంటుంది. ఇదిగో మనం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఘోరం రా, ఘోరం అంటే ఘోరం. తడవకుండానే మళ్ళీ బట్టలు ఏడంటే కార్ల గలీజ్ స్మెల్ వస్తాయి.
ఈ వాటర్ ఫాల్కి ఎంట్రీ ఒక్కో పర్సన్కి థర్టీ రూపీస్ ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్తో పాటు ఒక పార్క్ కూడా ఉంటుంది. మనం పార్క్ చూడొచ్చు, వాటర్ ఫాల్ చూడొచ్చు. పక్కనే ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి కూడా మనం వీక్షించవచ్చు.
మనషా వెంకట్, వెంకట్ ఒక పొడుగు.
వ్యూ చాలా బాగుంటుంది. ఈ వాటర్ ఫాల్స్ మాత్రం మనం ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం.
దిగో నువ్వు వాటర్ ఫాల్స్ రావాలి మధ్యలో.
నా మొత్తం కవర్ చేస్తున్నట్టున్నాడు మొత్తం.
ఇక ఆంధ్రప్రదేశ్ మొత్తం ఫోన్లో నింపుతాడు.